Hello all, welcome back to my channel twin brothers.
ఇవాళ సండే మా హస్బెండ్ ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఆన్ the way ఆకుకూర కూడా తీసుకొచ్చారండి. అయితే ఇది రేపు మార్నింగ్ మండేకి యూజ్ అవుద్దని చెప్పి నేను ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చూసాను. సరే ఒకసారి చెక్ చేసి పెట్టేద్దాం కదా అని చెక్ చేసేసరికి నేనైతే షాక్ అయ్యానండి. ఇందులో అయితే జలగ కనిపించిందండి. నేను జలగ టీవీలో సెల్లో చూడడం తప్ప నేరుగా చూడడం ఇదే ఫస్ట్ టైం. అది ఆకుకూరలో. అది ఫస్ట్ నేను చూసేటప్పుడు పై ఆకు ఉండేది. అది నేను చూస్తుండగానే ఇంకా లోనికి లోనికి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. సరే అయితే ఇంకా ఇందులోనే కాకుండా ఇంకా ఉంటాయేమో అని చెప్పి మా హస్బెండ్కి పిలిచి అన్నిట్లో చూడమని చెప్పానండి. ఏదైనా సరే ఆకుకూరలు అనేసరికి మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పెట్టుకోవడం చాలా మంచిదండి. ఇవాళ ఈ జలగతో సరిపోయింది, రేపు పొద్దున్నే ఇంకా అందులో పాములు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. సో అందుకని మనం ఏమైనా అప్పటికప్పుడు వండుకుంటే పర్లేదు, కానీ ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పెట్టుకుంటే మంచిదండి. అందులోని పిల్లలు ఉండే ఇంట్లో అయితే ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమన్నా లగట్లేదు. అది ఇంకా చక్కగా మొక్కల్లో ఉన్నాను అనుకొని చెప్పి హ్యాపీగా దాని ఇంట్లో చేరి బొజ్జుంది. దాన్ని లేపి బయటికి పంపించొస్తాను, ఉండండి.
చక్కగా వాటర్లో ఉండక మా ఇంట్లోకి ఎందుకు వచ్చావమ్మా? దాన్ని అయితే బయటికి పంపించేసి అవన్నీ క్లీన్ చేసి పెట్టానండి. దర్శన్ వచ్చి అమ్మ అమ్మ నేనేమైనా నీకు హెల్ప్ చేయనా అనుకుంటూ వచ్చాడండి. నాకు నువ్వే హెల్ప్ చేయనవసరం లేదు, నువ్వే హెల్ప్ చేయకపోవడమే నాకు పెద్ద హెల్ప్ అంటే, లేదు లేదమ్మా నేను నీకు ఏమైనా పని చేసి పెడతా చేస్తానని చెప్పి నేను క్లీన్ చేసిన ఆకులన్నీ తీసి మళ్ళీ కిందన వేయడం, మళ్ళీ అవన్నీ తీసి ప్లేట్లో వేయడం అలా చేసి ఆడుతున్నాడండి. ఇలా అయితే టైం వేస్ట్లా ఉందని చెప్పి ఏకంగా ప్లేట్ మొత్తం ఒకేసారి వంపేద్దాం అనుకున్నాడు పాపం. నేను పట్టుకునేసరికి ఆగిపోయాడు. పాప మాకు నిద్ర వస్తున్నా సరే ఆ నిద్ర ఆపుకొని మరీ నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడండి. ఇలా అయితే కాదు, మా మమ్మీ నన్ను ఎలా అయినా మెచ్చుకోవాలని చెప్పి దాన్ని ఎలాగైనా కట్ చేద్దామని ఆ సిజర్ తీసుకున్నాడండి, దాంతో కట్ చేద్దామని.
లేదు లేదు, ఏమి జరిగే పనిలా లేవని చెప్పి కాసేపు వెయిట్ చేసి, ఇది ఎలాగో జరిగే పనిలా లేదని చెప్పి కరివేపాకు దగ్గరికి వచ్చాడండి. ఈరోజు ఎలా అయినా మమ్మీ దగ్గర మార్క్స్ కొట్టాలని చెప్పి షన్ను ట్రై చేస్తున్నాడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching.